Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రపంచ ఫేక్ న్యూస్లో ఛాంపియన్ ఇండియా. తాజా సర్వేలో వెల్లడైన చేదు నిజమిది. అబద్ధాలు ప్రచారంలో అగ్రస్థానంలో భారతీయులంటూ గుర్తించింది ప్రపంచం. అసలు ఇలాంటి అబద్ధాలు ప్రచారానికి ఏపీలో వైసీపీ బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు జనం. తమ పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోలేక ఎదుటి పార్టీల మీద బురద జల్లడం, వారిపై దుమ్మెత్తిపోయటం వైసీపీకి వెన్నతో పెట్టిన విద్య అంటున్నారు. ఏపీలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తు ప్రారంభమైన నాటి నుంచి ఫేక్ వార్తలు ప్రచారం చేసేందుకు సాయశక్తులా ప్రయత్నం చేస్తోంది వైసీపీ. గ్లోబల్స్ కంటే వైసీపీ ఫేక్ ప్రచారం సమాజానికి చేటు చేస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను TDP ప్రకటించడం పైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన అభిప్రాయం చెప్పారు. మండపేట సభలో TDP అధినేత chandrababu naidu మండపేట, అరకు అభ్యర్థులను ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఎలాంటి సంప్రదింపులు చేయకుండానే ఏకపక్షంగా చంద్రబాబు అభ్యర్థుల్ని ప్రకటించడంపై పవన్ అభ్యంతరం తెలిపారంటూ వైసీపీ ఫేక్ వార్తల్ని వండి వడ్డిస్తుందట. TDP అభ్యర్థులను చంద్రబాబు ప్రకటించడంతో పవన్ కళ్యాణ్ కూడా తన పార్టీ అభ్యర్థులను రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటించారు. చంద్రబాబుకు ఒత్తిడి ఉన్నట్టే తనకు కూడా ఒత్తిడి ఉంటుందని పవన్ చెప్పుకొచ్చారు. అందులో ఎలాంటి సందేహం లేదు. రాజోలు, రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందని అనౌన్స్ చేశారు. ప్రత్యేక పరిస్థితుల్లో తాను కూడా 2 సీట్లు ప్రకటిస్తున్నట్టు పవన్ కళ్యాణ్ చెప్పారు. TDP అర్థం చేసుకుంటుంది అని అనుకుంటున్నానని పవన్ కళ్యాణ్ తెలిపారు. పొత్తులతో ఎన్నికలకు వెళుతున్నామని, కొన్నిసార్లు ఆటుపోట్లు ఎదురైనా తప్పవన్నారు. అసెంబ్లీ ఎన్నికలతోనే తాను ఆగిపోవడం లేదని, భవిష్యత్తులో కూడా పొత్తు కొనసాగుతుందని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇప్పుడు ఇదే విషయం వైసీపీకి మింగుడు పట్టం లేదు. పవన్ కళ్యాణ్ ఎన్ని స్థానాలు తీసుకోవాలో వైసీపీ నిర్ణయిస్తుందా? అసలు పొత్తులో ఏం జరుగుతుందోనని వైసీపీకి టెన్షన్ పట్టుకుందట. అసలు పొత్తు లేకుండా చెయ్యాలని జగన్ అనుకో చేయని ప్రయత్నాలు లేవు. పవన్ మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. నిజానికి తాము పోటీ చేద్దామనుకున్న పొత్తులో ఉన్న సీట్లనే పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కానీ వైసీపీకి అది నచ్చటం లేదు. పచ్చని కాపురంలో చిచ్చు పెట్టినట్టు వైసీపీ నేతలు TDP జనసేనలో ఏదో జరుగుతుందని కుట్రలు పన్నుతున్నారు. చంద్రబాబు జనసేనకు వెన్నుపోటు పడవడం ఖాయం అంటున్నారు వైసీపీ నేతలు. అసలు వెన్నుపోటంటే జగన్ చేసేదే అని జనం అంటున్నారు. వెన్నుపోటంటే బాబాయ్ హత్య, వెన్నుపోటంటే రాజధాని హత్య, వెన్నుపోటంటే స్పెషల్ స్టేటస్ హత్య, వెన్నుపోటంటే పోలవరం హత్య, వెన్నుపోటంటే చెల్లికి ఆస్తి పదవి ఇవ్వకుండా ఇంటి నుంచి గెంటి వేయడం, వెన్నుపోటంటే కోడికత్తి కాదా అంటున్నారు. చంద్రబాబుని సీఎం కాకుండా చేయడానికి లేనిపోని సందేహాలను పవన్లో రేకెత్తించే పనిలో పడ్డారట జగన్ రెడ్డి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు వెంటనే ప్రకటించే టైం కాదు. జనసేన ఎక్కడ ఎన్ని సీట్లు పోటీ చేయాలన్నది వైసీపీ నేతలే నిర్ణయిస్తారా అనే విధంగా తయారైంది. జనసేన క్యాడర్ని TDP కి సరెండర్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారంటూ అవినీతి మానసపుత్రిక సాక్షి ద్వారా వండి వడ్డిస్తున్నారట. నమ్మి నట్టేట ముంచుతారంటూ జగన్ నైజాన్ని TDP జనసేనలపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారట. తన పార్టీ టికెట్ల విషయాన్ని చెప్పని జగన్ పక్క పార్టీల వ్యవహారంలో తలదూర్చటం ఏమిటని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వైసీపీ కొప్పులో రాజుకుంటున్న అసమ్మతి కుంపట్లను ముందు చల్లార్చుకోవాలని సూచిస్తున్నారు. రాబోయేది TDP జనసేన కూటమి ప్రభుత్వం అని, వైసీపీ మీ దుకాణం బంద్ కావడం ఫిక్స్ అని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.